చాలా ముక్త కంఠంతో ఏదైతే నిజమో, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళను న్యాయం చేసే విధంగా పోరాడాలి తప్ప జేఏసీ పేరు చెప్పుకొని నేను జేఏసీ మెంబర్ను, నా అంగడి ఇది, నీ అంగడి ఇది అని ముందర ఒకటి వెనక ఒకటి చెప్పే అటువంటి వాళ్ళు అవసరం లేదు ఈ జేఏసీలో. కాబట్టి నేను ముఖ్యంగా జేఏసీ కమిటీలను కోరుకునేది ఒకటే, ఎవరైతే పని చేస్తారో మీరు ఎప్పుడైతే పిలిస్తే వెంటనే వచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తారో అటువంటి వాళ్ళను జేఏసీలో పెట్టుకోండి. నిజమైన నాయకులు ఉన్నారు నంద్యాలలో, మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నంద్యాల ఎన్ఎండి ఫారూక్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు, వారి కొడుకు ఫిరోజ్ అన్న గారు కూడా ఉన్నారు. ఏదైనా సమస్య వస్తే వెంటనే పరిష్కరించి ఎంతో మందికి న్యాయం చేస్తున్నారు. ఈ రెండు నెలల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఎంతో సమస్యలు పరిష్కరించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఫారూక్ గారు ఉన్నారు. అటువంటి వాళ్ళకు మనము ముందు వెనుక మనం పెట్టుకొని మన ముస్లిం సమస్యలను పరిష్కరించాలి తప్ప వేరో ఎవరో ఒకరు వచ్చి అది ఇది చేస్తా ఇది చేస్తా అంటే ఈ ఐదేళ్లలో పడగొట్టింది లేదు, చెడగొట్టింది లేదు, వీళ్ళు పనికిరారు. అందుకు కాబట్టి నేను ఒకటే ముఖ్యంగా కమిటీ సభ్యులకు కోరుకుంటున్నాను, దయచేసి ఈ అంగట్లు పెట్టుకున్న నా కమిటీ ఇది, నా ఇది, దీనికి ప్రెసిడెంట్ అని సింగిల్ ఉంటాడు, వాడు వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు, సింగిల్ దుకాణం. అటువంటి వాళ్ళను ఏరి పారేయండి, రివాజంగా లేదు. మేము ఫారూక్ గారి కాడ ఏదైనా సమస్య, పెద్ద సమస్యలు ఉంటే ఫిరోజ్ గారి కాడికి పోదాం, ఫిరోజ్ ఫారూక్ గారి కాడికి పోదాం. మన సమస్యలు ఏదైనా ఉంటే, మన పట్టాల సమస్యలు కానీ, వక్ఫ్ బోర్డు సమస్యలు కానీ, మైనార్టీ సమస్యలు కానీ, ఎటువంటి సమస్య ఉన్నా కూడా మేము ముందుకు పోయి మినిస్టర్ గారి దగ్గర కానీ కూర్చొని మన సమస్యలను పరిష్కరించుకుందాము.
कौम को आगे ले जाएं। इसमें ना तो सियासत को दाखिल करें, ना तो कोई और किसी के फ़ायदे के लिए दाखिल करें। सियासत को हम इस्तेमाल कर सकते हैं अपने फ़ायदे के लिए, कौम के फ़ायदे के लिए, मगर इसको सियासत ना बनाएं, क्योंकि खुसूसी तौर पर इसमें मैं माइक लेकर बोलने की वजह यह है कि नंद्याल की मेडिकल कॉलेज सैंक्शन हुई तो उसमें वक्फ बोर्ड की ज़मीन लगी। बहुत सारे हजरात को इसकी बात का इत्तला भी नहीं है। अब वक्फ बोर्ड की ज़मीन लगी, चलिए मुसलमानों की जगह सब कौम के लिए, तमाम इंसानियत के लिए काम आ रही है, तो वक्फ बोर्ड की ज़मीन में घाटा हुआ तो हम क्या करें, उस ज़मीन के बदले दूसरी ज़मीन को तलब करें।
हुकूमत भी अल्लाह के हमारे मुसलमान भाई हैं, हर एक एतबार से भी साथ देने वाले हैं। तो हमें इसी पहले क्या है, गैरों के पास जाके खड़े होते थे, हमारे काम बनेंगे नहीं बनेंगे, जाको क्या है खड़ो को खाना मारी इधर समस्या ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి होते थे। लेकिन आज क्या है, हमारे को क्या है, मुसलमान अल्लाह ताला ने क्या है बनाया।
को मस्जिद के वास्ते पेंटिंग का को ऐसा क्या था तकलीफ, कब्रस्तान के बारे में आवाज़ उठाते थे इन्हों। और कोई भी मुसलमान को तकलीफ हुई तो इन्हों फर्स्ट आवाज़ उठाते थे, उसके बाद सब जमा हो जाते थे। इन्हों स्टार्ट करते थे, पोस्टर को दूसरे का नाम डाल लेते थे। इन्हों मैं पूछा तुम्हें लड़ी स्टार्ट तुम्हें करते थे, इन्हों दूसरे डाल लेते हैं। उनको पूछा तो जान दीजिए, हमें क्या करना है, हमें कुछ मुसलमानों के लिए करना बोल लेते हैं। वो तक हमारे को नाम से जरूरत नहीं बोल को बोले जो ने भी उन्हें तो मैंने सुबह पूछा, इन्हों बात करे थे। और एक ये जे ए सी बनने का रीज़न।
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క సర్వసభ్య సమావేశం ఇక్కడ నంద్యాలలో జేకే ఫంక్షన్ హాల్లో నిర్వహించుకుంటున్నాము. గత నాలుగేండ్లుగా ముస్లిం జేఏసీ పనిచేస్తూ వస్తూ ఉన్నది. ఏదైతే ఇంతవరకు జేఏసీ ఉండిందో దాని టర్మ్ అయిపోయింది. తర్వాత ఎన్నికలు నిర్వహించాల్సి ఉండింది, ఇంకా లేట్ అయింది. కాబట్టి ఈరోజు ఈ సమావేశంలో యునానిమస్గా కార్యవర్గ సభ్యులను, కన్వీనర్, కో కన్వీనర్లను ఎన్నుకొని వాళ్ళు ఒక మంచి వ్యక్తిత్వం కలిగి సమాజంలో శాంతి, అభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ఒక టీంను ఏర్పాటు చేయడానికి సమావేశమైనాము. అల్హమ్దుల్లా, ఇంకొద్ది సమయంలో ఎన్నికైన వాళ్ళను కూడా మీకు ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయ్యా, మీరందరూ సహకరించినందుకు సంతోషము. ఈ
జేఏసీ సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సర్వసభ సమావేశంలో పదకొండు మంది లేదా పదమూడు మంది కార్యవర్గ సభ్యులు ఎన్నుకుంటారు. వారి ద్వారా కన్వీనర్, కో కన్వీనర్ ఎన్నుకుంటారు. మీకు తెలుసు, నంద్యాలలో గత ఆరు ఏడు ఏళ్ళుగా నంద్యాల ముస్లిం జేఏసీ పనిచేస్తుంది. ఇది న్యూట్రల్గా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని ముస్లిం సమస్యలపై స్పందిస్తూ ఎప్పుడప్పుడు అది ప్రభుత్వంతో అయినా స్థానిక రాజకీయ నాయకులతో అయినా మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు కార్యవర్గం ఇంకా కొద్దిసేపట్లో కార్యవర్గం ప్రకటించబడుతుంది.
ఎవరైనా ఏం కోరుకుంటారు? అప్రిషియేట్ చేస్తారు, దాన్ని సెలబ్రేట్ చేస్తారు. ఇలా అలా జరగలే. అది జరిగిన కొన్ని రోజులకు ఏ సభ్యుడైతే ఆ మీటింగ్కు రాలేదో ఆ మష్వరా.
अपने अपने राय एक दो तीन मिनट में बॉडी कैसी रहना, नेक्स्ट हमारा एटीट्यूड तो नेक्स्ट तरीका का क्या तो काम।
उसको लेता नहीं है, उस पर काम करता नहीं है, तवज्जो नहीं देता है कि मुसलमानों के।
आ रहा था, हयात लेके चलो कायनात लेके चलो, हयात लेके चलो कायनात लेके चलो, चले तो सारे जमाने को साथ लेके चलो। ये किस लिए कहा था मखदूम मुहिउद्दीन साहब मालूम नहीं है, मगर वो शेख अमल कर रहे हैं तो हमारे अबुल साहब अल्हम्दुलिल्लाह हम टीवी में देख रहे थे, सर की आंखों से देख रहे थे कि जब भी मुसलमानों की जो।